శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ జాతక కథ పేరు నమ్మక ద్రోహి. ఇంకా కథలోకి వెళ్దాం. బ్రహ్మదత్తుడు కాశీరాజ్యాన్ని పరిపాలించే కాలంలో ఐదు వందల మంది వర్తకులు ఒక నౌకలో సముద్రం మీద పోతూ ఉండగా నడి సముద్రంలో నౌక మునిగిపోయింది. నౌకలో ఉన్న వారిలో ఒకడు తప్ప అందరూ చేపలకు ఎర అయ్యారు. అందరూ చావగా మిగిలిన వాడు కరంబియా అనే సముద్రతీర నగరాన్ని చేరుకుని తిండి కోసము బట్ట కోసము ముష్టి ఎత్తసాగాడు. అక్కడి ప్రజలు వాడి దుస్థితికి జాలిపడి సమస్తమైన వస్తువులు వాడికి ఇవ్వబోయారు. ఇవన్నీ నాకెందుకు, నాకింత బట్ట తిండి చాలు అని వాడు వారిచ్చిన వస్తువులను నిరాకరించాడు. ఇది చూసి ప్రజలు, ఓహో, ఇతడెవరో గొప్ప విరాగి తపస్వి అనుకుని అతనికి ఒక పర్ణశాల నిర్మించి అందులో ఉంటూ తపస్సు చేసుకోమన్నారు. అతను అందులో ఉంటూ కరంబియా మహాముని అనే పేరు పెట్టుకుని ఎంతో గౌరవ ప్రతిపత్తులు సంపాదించుకున్నాడు. అతని దర్శనం కోసం రాజులు కూడా రాసాగారు. ఈ విధంగా కరంబియుడి స్నేహం సంపాదించిన వారిలో పాములకు రాజైన పండరకుడు, గరుడులకు రాజుగా జన్మించిన బోధిసత్వుడు ఉన్నారు. ఒకనాడు గరుడరాజు వచ్చి కరంబియుడికి ప్రణామం చేసి పక్కనే కూర్చుని, స్వామి, మా గరుడులకు పాములకు యుద్ధం జరిగినప్పుడల్లా పాముల కన్నా గరుడులే ఎక్కువగా చావటం జరుగుతున్నది. మాకు పాములను ఎలా పట్టాలో తెలియటం లేదనుకుంటాను. ఇందులో ఏదో రహస్యం ఉన్నది. ఆ రహస్యం ఏమిటో మీరు పాముల నుంచి తెలుసుకుని నాకు చెప్పగలరా అని అడిగాడు. కరంబియుడు సరేనన్నాడు. గరుడరాజు వెళ్ళిపోయాడు. తరువాత సర్పరాజు తనను చూడటానికి వచ్చినప్పుడు కరంబియుడు ఆయనతో, రాజా, గరుడులు మిమ్మల్ని పట్టుకోగానే చచ్చిపోతాయట. దీనికేమిటి కారణం? ఎలా పట్టుకుంటే మీ సర్పాలు లొంగిపోతాయి అని అడిగాడు. దీనికి సర్పరాజు వినయంగా జవాబిస్తూ, స్వామి, అది మా రహస్యం. నేను కనుక ఈ రహస్యాన్ని బయటపెట్టానో నా జాతికంతకు ద్రోహం చేసిన వాణ్ణి అవుతాను, జాతి వినాశనానికి కారకుడనవుతాను. కనుక ఆ సంగతి నన్ను అడగకండి అన్నాడు. అదేమిటి, నేను ఈ రహస్యాన్ని మరొకరికి చెప్పేస్తానని నీవు నిజంగా శంకిస్తున్నావా? అలా ఎన్నటికీ జరగదు. నేను కేవలము ఆ రహస్యం ఏమిటో తెలుసుకుందామని అడుగుతున్నాను. నాకు చెప్పినందువల్ల నీ జాతికి ఏమాత్రం నష్టం కలగదు అని కరంబియుడు అన్నాడు. సర్పరాజు కరంబియుడికి రహస్యం చెబుతానని మాట ఇచ్చి సెలవు పుచ్చుకున్నాడు. ఆయన తన దర్శనం కోసం మర్నాడు వచ్చినప్పుడు కరంబియుడు మళ్ళీ అడిగాడు. కానీ సర్పరాజు రహస్యం బయటపెట్టలేదు. ఆయన మూడవసారి వచ్చినప్పుడు కరంబియుడు, ఇవాళ మూడవసారి అడుగుతున్నాను, మీ రహస్యం చెప్పవు, కారణమేమిటి అని అడిగాడు. దానికి సర్పరాజు, స్వామి, తమరు ఈ రహస్యాన్ని మరెవరికైనా చెప్పేస్తారేమోనని నాకు భయంగా ఉంది అన్నాడు. నేనలా ఎన్నటికీ చెప్పను, చెప్పనని ప్రమాణం చేస్తున్నాను అన్నాడు కరంబీయుడు. ఆయన ప్రమాణం చేసిన మీదట సర్పరాజు తమ రహస్యాన్ని ఈ విధంగా బయటపెట్టాడు.
మేము పెద్ద పెద్ద రాళ్లను మింగి మా శరీరాలను బరువుగా చేసుకుని పడుకుని ఉంటాము. గరుడులు మా మీదకి వచ్చినప్పుడు మేము నోళ్లు తెరుచుకుని వారి మీద కలియపడతాము. గరుడులు మా తలలు పట్టుకుని పైకెగురుతారు. మా బరువులు మోయటం చేత వారి శరీరాలలో ఉండే నీరంతా పైకి వచ్చేస్తుంది. వారు ఆ కారణంగా చచ్చిపోతారు. మూఢులైన ఆ గరుడులు మా తలలు పట్టుకోవటానికి బదులు మా తోకలు పట్టుకుని గాలిలోకి లేచినట్లయితే మేము మింగిన రాళ్లన్నీ కింద పడిపోతాయి. మా శరీరాలు తేలిక అవుతాయి. మమ్మల్ని వారు తన్నుకుపోగలుగుతారు. ఇదే మా రహస్యం. సర్పరాజు వెళ్ళిపోగానే గరుడరాజు వచ్చి కరంబీడుతో, స్వామి, సర్పరాజు నుంచి పాముల రహస్యం తెలుసుకున్నారా అన్నాడు. కరంబీడు సర్పరాజు నుంచి తాను తెలుసుకున్న రహస్యం కాస్త గరుడరాజుకు చెప్పేశాడు. ఈ సర్పరాజు గొప్ప అపచారం చేశాడు. తన జాతి యావత్తు నాశనం అయ్యేటందుకు సహాయపడగల రహస్యాన్ని ఆయన మరొకరికి తెలియనిచ్చి ఉండకూడదు. నేనిప్పుడే వెళ్ళి ఆయనను పట్టుకుంటాను అంటూ గరుడరాజు తన రెక్కలతో ఝంఝామారుతాన్ని లేపి సర్పరాజు తోకను పట్టుకుని ఆకాశంలోకి ఎగిరాడు. తలకిందులుగా వేలాడుతున్న సర్పరాజు తాను మింగిన రాళ్లనన్నిటినీ కక్కేశాడు. ఆయన విచారంతో, అయ్యో, నా నాశనాన్ని నేను కోరి చేతులారా తెచ్చుకున్నాను కదా, ఆ దుర్మార్గుడు మహాముని అని మోసపోయి నా రహస్యం కాస్త చెప్పేశాను అని విలపించాడు. ఇది విని గరుడరాజు, మూర్ఖుడా, నీ రహస్యం ఆ దొంగ సన్యాసికి చెప్పేసి ఇంకా ఎందుకు దుఃఖిస్తావు? చావు ఎవరికీ తప్పదు. కానీ వివేకం మానవుడి ప్రధాన ధర్మం. నీ దుర్గతికి కారణం నేను కాను, సన్యాసి కాడు, నీ అవివేకమే. ప్రాణికి తల్లిదండ్రుల కన్నా ప్రేమపాత్రులుండరు. అలాంటి తల్లిదండ్రులకు కూడా నీ రహస్యం చెప్పరాదు. అనేక మంది బంధువులు మిత్రులు ఉంటారు. రూపవతి అయిన భార్య ఉంటుంది. వారెవరికీ నీ రహస్యం తెలియనివ్వరాదు. ఆ విధంగా రహస్యం దాచగలిగిన వాడే శత్రువును దూరంగా ఉంచగలుగుతాడు అన్నాడు. మహాత్మా, నీ హితబోధ గ్రహించాను. తల్లి తన బిడ్డపైన ఎలాంటి కరుణ చూపుతుందో నా పైన అలాంటి కరుణ చూపు అని సర్పరాజు గరుడరాజును ప్రార్థించాడు. కొడుకులలో మూడు రకాలు: శిష్యులు, పెంచినవారు, గర్భవాసాన పుట్టినవారు. అందులో నీవు నాకు శిష్యుడవు కనుక కొడుకువయ్యావు. అందుచేత నీ ప్రాణాన్ని కాపాడుతున్నాను అంటూ గరుడరాజు సర్పరాజును నేల మీదకి దించి వదిలిపెట్టాడు. సర్పరాజు నాగలోకానికి వెళ్ళాడు. గరుడరాజు తన లోకానికి వెళ్ళి గరుడలతో, సర్పరాజైన పండరకుణ్ణి మిత్రుడిగా చేసుకున్నాను. కానీ అతనికి నా పట్ల ఎలాంటి భావం ఉన్నదో పరీక్షించవలసి ఉన్నది అని చెప్పి నాగలోకానికి వెళ్ళి తన రెక్కలతో మళ్ళీ జంజామారుతం లేపాడు. వెంటనే సర్పరాజు రాళ్ళు ఇసుక మింగి తోక కనపడకుండా చుట్ట చుట్టుకుని నేలపై పడుకుని నోరు తెరిచి బుసకొట్టసాగాడు. అప్పుడు గరుడరాజు, ఇదేమి సర్పరాజా, మనం సంధి స్నేహము చేసుకుంటిమి కదా, మళ్ళీ నన్ను చంపటానికి సిద్ధపడుతున్నావేమిటి అని అడిగాడు. దానికి సర్పరాజు, మిత్రమా, వివేకి అయిన వాడు ఎవరినీ నమ్మరాదు. అందులో నిన్నటి వరకు శత్రువుగా ఉండిన నిన్ను ఎలా నమ్మను అన్నాడు.
గరుడరాజు నవ్వి, నా పాఠం నాకు బాగానే అప్పగించావు, పద ఆ దొంగ సన్యాసిని చూసి వద్దాం అన్నాడు. ఇద్దరూ కలిసి కరంబీయుడి పర్ణశాలకు వెళ్ళారు. సర్పరాజు కరంబీయుడిని చూసి, నిన్ను చూసి గొప్ప మునివనుకుని నా రహస్యం చెబితే దాన్ని గరుడరాజుకు చెప్పి ఎందుకు నమ్మకద్రోహం చేశావు అని అడిగాడు. నేను అజ్ఞానం చేత ఆ పని చెయ్యలేదు. మీరిద్దరూ నాకు మిత్రులే అయినప్పటికీ నాకు గరుడరాజు పైన అభిమానం జాస్తి. అందుచేత నీ రహస్యం గరుడరాజుకు చెప్పేశాను అన్నాడు కరంబీయుడు. ఛీ నీచుడా, సర్వసంగాలను పరిత్యజించి కూడా పక్షపాత బుద్ధి, శత్రుమిత్రభావము పోని నీవు కూడా ఒక మునివేనా? లోకాన్ని ఈ విధంగా వంచిస్తున్నందుకు నీ శిరస్సు ఏడు చెక్కలగుగాక అని సర్పరాజు కరంబీయుణ్ణి శపించాడు. మరుక్షణమే కరంబీయుడి శిరస్సు ఏడు చెక్కలయ్యింది. అతని కింద భూమి విచ్చుకున్నది. అతను నేరుగా అవీచి నరకానికి దిగిపోయాడు. ఈ కథ ఇంతటితో సమాప్తం. మళ్ళీ మరొక కొత్త కథతోటి కలుసుకుందాము. నమస్కారం.